హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేము ఏ ఊరు వెళ్ళాము ఏంటి అనేది ఒక మినీ కాదు కాదండి, ఒక పెద్ద వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తెలుసు కదండి మీకు, ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ అప్లోడ్ చేశాను. చీరాల నుంచి ఒంగోలుకి వచ్చాం. ఒంగోలు నుంచి ఇదిగో ఇప్పుడు శ్రీరంగంకి వచ్చాం. ట్రైన్ మిడ్ నైట్ అదేనండి రెండు, ఒకటిన్నర రెండు ఆ టైంలో దిగాం ట్రైన్ నుంచి. ఇప్పుడు గాఢ నిద్రపోతూ ఉన్న టైంలో ఒక్కసారి హ్మ్, మనం పెట్టుకున్న అలారం మోగినప్పుడు ఉలిక్కిపడి లెగుస్తామే, అలా ఉలిక్కిపడి ట్రైన్ దిగి వెళ్ళిపోతుంది అని చెప్పి హడావిడిగా దిగిన తర్వాత ఈ ట్రైన్ చక్కగా చల్లగా అలా మమ్మల్ని దింపి వెళ్ళిపోయింది. సరే, మేము లగేజ్ అంతా తీసుకొని ఆ నిద్రమత్తులోనే ఇదిగో ఇలా రైల్వే ప్లాట్ఫామ్ నుంచి నడుచుకుంటూ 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 అదేనండి ఆ సెల్లార్లోకి అలా దిగి మళ్ళీ ఎక్కడికి వచ్చాం, మళ్ళీ సెల్లార్లో నుంచి కిందకి నడుచుకుంటూ మళ్ళీ పైకి అలా వచ్చేసాం. సరే, ఇక్కడ రైల్వే స్టేషన్లో మా లగేజ్ అంతా సర్దుకొని అలా రిలాక్స్డ్గా కూర్చుందాము అని అనుకున్నాం. ఇది ముందు నుంచే ప్లానింగ్. ఎందుకంటే మిడ్ నైట్ ట్రైన్ దిగాం కాబట్టి మళ్ళీ రూమ్స్ ఎక్కడుంటాయి ఏంటి అనేది చిన్న ఎంక్వైరీ చేద్దాము అని చెప్పి మా వాళ్ళు ఇదిగో మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మా వాళ్ళు రూమ్స్ చెక్ చేసుకోవడానికి వెళ్ళారు. మేము ఓన్గానే వెళ్ళామండి, ఏ ట్రావెల్స్ ద్వారా వెళ్ళలేదు. అందుకని ఈ ఈ రైల్వే స్టేషన్లో అలా రిలాక్స్ అవుతున్న టైంలో మా వాళ్ళు అంటే మా వారు మా అన్నయ్య ఇద్దరు వెళ్ళి రూమ్స్ చెక్ చేసుకోవడానికి వెళ్ళారు అని చెప్పాను కదా. ఇంకెక్కడి నుంచి చూడండి, మేము వెళ్ళేటప్పటికి అక్కడ అంటే ఎవరు లేరు కాబట్టి లైట్లు రైల్వే ప్లాట్ఫామ్ మీద లైట్లు వెలికి లేవు. సరే, మేము అన్ని లైట్లు ఫ్యాన్స్ వేసుకొని రిలాక్స్గా సేద తీరుతున్న టైంలో అప్పుడు వచ్చేసారండి మా వదిన. చూడండి, నేను లేచిన ప్లేస్లోనే నా ప్లేస్ ఎలా ఆక్రమించి కూర్చున్నదో గమనించారా? గమనించలేదా? అయితే ఒక్కసారి అలా వెళ్ళి ఇలా చూడండి, మీకే తెలుస్తుంది. సరే, మేము అలా సేద తీరుతున్న టైంలో మా అన్నయ్య మా వారు వచ్చేసి రూమ్స్ దొరికినాయి వచ్చేసేయండి అని చెప్పి ఇంకా మేము రైల్వే స్టేషన్ నుంచి ఇదిగో ఇలా ఆటో వేసుకో ఆటో ఎక్కి ఎక్కడైతే రూమ్ తీసుకున్నారో అక్కడికి వెళ్ళటానికి రెడీ అయ్యాం. అందరం మంచి నిద్రపోయే టైం అండి. మిడ్ నైట్ ఒకటిన్నర రెండు గంటలకి ట్రైన్ దిగాము అంటే మీరే ఆలోచించండి. అక్కడి నుంచి మళ్ళీ మనం రూమ్కి వెళ్ళిన తర్వాత కొంతసేపు అలా రిలాక్స్గా పడుకోవచ్చేమో అని చెప్పి అని అనుకున్నాం. హుహు. దిగిన వెంటనే ఇదిగో ఇదిగో వెళ్తూ ఉండంగా దారిలో అలా కొంచెం కొంచెం వీడియోలు తీస్తూ ఉన్నాను. గుడిని దాటి వచ్చేసాను చూసారా? అంటే గుడి దగ్గరలోనే రూమ్స్ తీసుకున్నారు. రూము అమ్మో ఎలా ఉంటుందో ఏమో అని అనుకుంటూ లోపలికి వెళ్ళామా. నిజంగా అన్ని రూము అయితే కొత్తగా కట్టారో మరి కొత్తగా రంగులు వేయించారో తెలియదు కానీ చాలా నీట్గా హాయిగా బాగుందండి. అబ్బా, ప్రశాంతంగా ఉన్న ఆ రూమ్. ఎందుకంటే ఇప్పటికి ఇంకా చూడలేదు. రూమ్ కీస్ తీసుకునేటప్పుడు మా మనసులో ఆలోచన అలా అనిపించింది.
తాళం తీసుకొని అలా రూమ్‌లోకెళ్ళిన తర్వాత అనిపించింది, అమ్మ బావుంది రూము అని చెప్పి. చూసారా అక్క, ఎందుకో మాకు ఈ తాళం వచ్చింది, మేమిక్కడ మేమక్కడ అని చెప్పి మా అన్నయ్య వాళ్ళు, ఆ చెల్లి, ఈ వదిన వీళ్ళందరం చెప్పుకుంటూ ఇదిగో ఇలా రూమ్‌లోకొచ్చాను. చెప్పాను కదా మీకు ముందుగానే, మేము తీసుకున్న రూము చాలా చాలా బావుందండి. అన్ని మేమే కాదు, మే మేమొచ్చిన మా బ్యాచ్ మొత్తం తీసుకున్న రూమ్స్ బాగున్నాయి. అంటే ఈ హోటల్ బావుంది అని అర్థం. అలానే రూము ఫోర్ బెడ్స్ కలిసి, అదేలెండి టూ బెడ్స్ కలిపి నలుగురు పడుకోవచ్చు అన్నట్టుది. అదొచ్చేసి రెండు వేల ఐదు వందలు రూమండి. మేము తీసుకున్నది ఇద్దరికి రూ. పదిహేను వందల రూపాయలు రూము. సరే ఈ రూమ్‌లో నుంచి మళ్ళీ తెల్లవారితే మనం ఇంక పడుకున్నదెక్కడ? రూమ్‌లోకెళ్ళామా, ఫ్రెష్ అయ్యామా, ఆ తర్వాత ఇదిగో ఇలా ప్రొద్దున్నే మళ్ళీ ఎంత దగ్గరలో గుడికి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము అన్నది అప్పటికి తెలీదు. కొంచెం ఆగిన తర్వాత అంటే ఇదిగో ఆటో ఎక్కి, ఆటో దిగిన తర్వాత తెలిసింది. సరే చాలా దూరం ఉంది కావాలి అని అనుకోని ఆటో ఎక్కేసాము. రాజగోపురం దగ్గర శ్రీరంగం రాజగోపాల రాజ ఆ! రాజగోపురం దగ్గర దిగటానికి ఆటో మాట్లాడుకున్నాం. ఏముందండి ఇక్కడి నుంచి అసలు ఎంత చాలా కొంచెం అంత దగ్గరలోనే మాకు ఆటో అతను మస్కా కొట్టి మమ్మల్ని ఎక్కించుకొని మరి, అంటే మాదే పొరపాటు. ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి చాలా దూరం ఉంటుందేమో అని ఎక్కేసి వచ్చేసాం. చూసారు కదా రాజగోపురం. దీనికన్నా ముందుగా ఇంకొకటి ఉంది. గమనించారు కదా, ఇందాక చూయించాను. అలా లోపలికి నడుచుకుంటూ వచ్చింది. అది ఇదేనండి. గుడి దగ్గర దగ్గరలో కూడా ఆహ్, పూలు, పళ్ళు, ఆహ్, కొబ్బరికాయలు అన్ని అగరత్తులు అన్ని వాటికి సంబంధించినయన్ని దారి పొడవునా పూజ సామాగ్రి దొరుకుతూనే ఉంది. ఎవరికి కుదిరిన కాడ కుదిరినట్టు కొనుక్కోవచ్చు అన్న ఆలోచన ఉంటుంది చూసారు. అలా. సరే వెళ్ళే కొద్దీ, వెళ్ళే కొద్దీ, వెళ్ళే కొద్దీ గ ఈ రాజగోపురాలు అంటే గాలి గోపురం అన్ని కనిపిస్తూనే ఉన్నాయి. అలా లోపలికెళ్ళాం. మీకు తెలుసు కదండీ! గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియోస్ తీయకూడదు అనని చెప్పి. నేను కూడా అలానే అనుకున్నాను. ఇంకా వీడియో తీయకూడదు కామాలి అనని చెప్పి. ఆహ్, మేము హోటల్‌లోనే అడిగాము. ఫోన్స్ తీసుకెళ్ళొచ్చా అంటే తీసుకెళ్ళొచ్చు అని. కానీ వీడియోస్, ఫోటోస్ తీయకూడదండి. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి అనని చెప్పారు. సర్లే అనని చెప్పి అలా అవకాశం ఉన్నంత మటికి మీతో ఒక చిన్న వీడియో షేర్ చేసుకోవాలి కదా! అందుకని అవకాశం ఉన్నంత మటికి వీడియోస్ తీద్దామని ప్లానింగ్‌లో అయితే నేను ఫోన్ తీసుకొచ్చానా. పాపం మా వాళ్ళు ముందెళ్తూ ఉన్నారా, నేనిలా వీడియోలు తీస్తూ వస్తూ ఉంటే మా వారు నా కోసం ఆగి, ఆగి, ఆగి పాపం ఎంత ఆహ్, సహనంగా ఉన్నారో మా బంగారం. సరే ఇంకా ఆహ్, లోపలికి అలా దగ్గర దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫోను తీయకూడదు అని చెప్పి ఇదిగో ఒక రౌండ్ అలా రౌండ్‌గా తిరిగేసేసి ఒక చిన్న వీడియో తీసుకున్నాను. బుద్ధిగా లోపలికెళ్తూ ఉన్నాను. లోపలికి వెళ్తూ ఉన్నాము. అసలు ఆ కట్టుబడి చూడండి, ఆ రాతి విగ్రహాలు చూడండి, అసలు ఆహ్, అసల ఎంత చక్కగా, ఎంత బాగా, ఎంత మంచిగా భలే కట్టారు, భలే కట్టారు అని మాట్లాడుకుంటూ మేము అలా లోపలికొచ్చేసామా. ఇక్కడ గమనించండి మీరు. ఇక్కడ మేము తీసుకెళ్ళిన ఆహ్, హ్మ్.
అదేనండి దీపారాధన చేద్దాము అని చెప్పి తీసుకెళ్ళి ఇదిగో ఇక్కడే దీపారాధన చేశాము. అక్కడ తాళాలు వేసి ఉన్నాయి చూసారా? ఎందుకు తాళాలు వేశారు అన్నది ఇంకొకసారి చెప్తానండి. ఈలోపు గుడి ఈ ఏనుగు వచ్చేసిందండి. ఆ ఏనుగు దగ్గరికి ఎళ్లి అలా అందరం ఒక్కసారి అలా నుంచొని, ఆ తర్వాత ఇదిగో ఈ ఇద్దరు అమ్మ కూతుళ్ళు. ఎవరు అమ్మ? ఎవరు కూతురు? మీరే చెప్పండి. హ్మ్. అమ్మ కూతుళ్ళు అలా వాళ్ళిద్దరు లోపలికి వెళ్తూ ఉంటే మేము కూడా అలా లోపలికి వెళ్ళామా, ఇక్కడి నుంచి వీడియోలు, ఫోటోలు తీయకూడదు అనుకుంటూనే ఇంకా నాలుగడుగులు, ఇంకా నాలుగడుగులు అని వేస్తూ ఉన్నప్పుడు అబ్బా! ఈజీగా చాలా ఎవరు ఎక్కువ మంది లేరే, చాలా హాయిగా దర్శనం బా జరుగుద్దే అని అనుకుంటూ ఇదిగో ఈ ఇక్కడికొచ్చి గరుత్మంతుడంటండి. ఇక్కడ వీడియో వీడియోస్, ఫోటోస్ తీస్తూ ఉండంగా అప్పుడు పూజారి గమనించారు. మా ఇంకా ఫోటోలు, వీడియోలు తీయకూడదమ్మా అని చెప్పి. ఇంకా అలా నాలుగు అడుగులు వేస్తూ ఉంటే ఎవరో రాజకీయ నాయకుడండి. హ్మ్. వాళ్ళ పేర్లు మనకు తెలియదు కాబట్టి హ్మ్. అలా ఇంకొక నాలుగు అడుగులు అంటూ ఇలా వచ్చింది. ఇప్పుడు తెలిసిందండి క్యూ విలువ. ఎన్ని లైన్స్ ఉన్నాయో మీరు ఒకసారి గమ గుర్తుపట్టలేదు కదా! అదే నేను లెక్క వేయలేదు కదా! చూడండి, చూడండి, చూడండి. ఎన్నున్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు. మేమున్న లైను మూడో లైను. నాలుగో లైన్‌కొచ్చే లోపు ఇదిగో ప్రసాదం తీసుకొని వెళ్తూ ఉన్నారు. సరే ఇక్కడి నుంచి అమ్మయ్య! లోపలికెళ్ళొచ్చి ఈ నాలుగు లైన్‌లే కదా క్యూ లైను అని చెప్పని అనుకున్నామా? కాదండి. ఇదిగో, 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 ఇదిగో చూసారా ఇంకెంత పెద్ద క్యూ ఉందో ఇటువైపు గమనించారా? కొంచెం కొంచెం దూరం వెళ్ళంగాల్నే ఆ నాలుగు లైన్‌లు క్యూ లైన్ దాటి ఇంకో కొంచెం ముందుకొచ్చిన తర్వాత ఇదిగో ఇలా పెద్ద బ్లాక్స్ లాగా ఉన్నాయి. ఈ బ్లాకుల్లో రెండు బ్లాకులున్నాయండి. ఒక బ్లాక్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఇక్కడ తలుపు తీయటం. మళ్ళీ ఆ తర్వాత ఇంకొంచెం ఇంకొక బ్లాక్‌లోకెళ్ళిన తర్వాత అక్కడ కూడా అంతేనండి తలుపు వేయటం. మళ్ళీ ఇక్కడ ఫ్రీ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక బ్లాక్ వాళ్ళని వదలటం. ఇందాక ఎన్ని లైన్‌లు చెప్పాను? నాలుగు లైన్‌లు కదా చెప్పింది. ఇంకా ఇక్కడికొచ్చేసిన తర్వాత ఫోన్ని హ్మ్, సైలెంట్ పెట్టేసేసానండి. ఇదిగో లాస్ట్ లైన్‌లోకొచ్చేసిన తర్వాత ఈ ఏ మాటకు ఆ మాట చెప్పాలండి. కానీ ఇబ్బంది కలిగిందండి. ఎవ్వరికి ఎ ఏంటి అనంటారా? ప్రొద్దున ఆరున్నరకి క్యూ లైన్‌లోకొచ్చిన వాళ్ళం పదిన్నర దాకా బయటికెళ్ళలేకపోయామండి. వాట్ అంటే అలా వెళ్ళి ఇలా దర్శనం చేసుకొని ఇలా వచ్చేస్తామన్న ఆలోచన ఉంది కదా! అందువల్ల ఏమీ తీసుకెళ్ళలేదు. షుగరు, బీపీలు ఉన్నవాళ్ళు ఆకలికి ఉండలేని వాళ్ళు భలే ఇబ్బంది పడ్డారండి. అలానే ఎక్కడికక్కడికి మంచినీళ్ళు అస్సలు పెట్టలేదండి. ఎక్కడ పెట్టారు? లోపల, లోపల, లోపల ఎక్కడో పెట్టారండి. ఇందాక మేము మంచినీళ్ళు తాగాం చూసారా? గమనించారా? అక్కడ ఎన్ని బయట నాలుగు క్యూ లైన్‌లు దాటుకొని మళ్ళీ లోపలికొచ్చి నాలుగు క్యూ లైన్‌లు దాటుకొని ఐదో లైన్‌లోకొచ్చినప్పుడు ఆ మంచినీళ్ళున్నాయి. ఇదిగో ఇప్పుడు మళ్ళీ లోపలికొచ్చిన తర్వాత మళ్ళీ మూడు క్యూ లైన్‌లు. ఒక లైనొచ్చేసి హ్మ్.
అంటే మూడు లైన్‌లు మా పక్కనే ఇంకొక లైనుంది. అది ఐదు వందల రూపాయల క్యూ అంటండి. ఇంకోవైపు వంద రూపాయల క్యూ ఉంది. ఆహ్, మాకు ఇంత ఎక్కువ మంది ఉంటారన్న విషయం తెలియక మేమైతే ఆహ్, ఫ్రీ దర్శనంకే అంటే లోపలికి రాంగాల్నే ఖాళీ ఖాళీగా ఉండేటప్పటికి ఫ్రీ దర్శనం త్వరగానే అయిపోయిద్దని వచ్చేసామండి. ఇంకా తెలిసింది అసలు చెప్పాను కదా! పది ఆరున్నరకి వెళ్ళిన వాళ్ళం పదిన్నరకి బయటకొచ్చామని. ఇదిగో ఇటు పక్క నుంచి ఎడమ వైపున కనిపిస్తుంది చూసారా? ఈ ఎడమ వైపు నుంచి లోపల గర్భగుడిలోకి వెళ్ళే అవకాశం. ఇదిగోండి ఇటు నుంచి, ఇటు నుంచి, ఇటు నుంచి అలా అక్కడి దాకా నా ఫోనుని అవకాశం ఉన్నంత మటికి మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ట్రై చేశానండి. ఆ లోపలికెళ్ళిన తర్వాత ఫోను తీయకూడదు కాబట్టి చక్కగా బుద్ధిగా ఫోన్ని అలా పెట్టేసేసి, దర్శనం చేసుకొని బయటకొచ్చిన తర్వాతే బయటికొచ్చిన తర్వాత ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో తీస్తుంటే ఇదిగో ఇదిగో ఇది ఆ పైన స్వామివారి విగ్రహం కనిపిస్తదండి. నా ఈ వీడియోకి, ఫోన్‌కి మంచిగా ఫోటో గాని, క్లారిటీ గాని రాలా. సరే ఇట్లా బయటకొచ్చిన తర్వాత మళ్ళీ ప్రసాదం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మా వాళ్ళు కొన్నారు అప్పటికే ప్రసాదం. ఆకలితో ఉన్నారు కదా! ప్రసాదం తీసుకొని కళ్ళకద్దుకొని ప్రసాదం తిని ఇదిగో ఇలా నాలుగు అడుగులేస్తే ఇందాక చెప్పాను చూసారా? ప్రసాదం పెడుతున్నారు. ఇదిగో ట్రాలీ ఎళ్తుంది అని చెప్పి. ఆ ప్రసాదమే ఈ ప్రసాదం అని అనుకుంటా. ప్రసాదం అలా పెట్టారు. చూసారా క్యూ లైన్‌లు చూసారు. అలా గుడిలో నుంచి ఇదిగో ఇలా బయటకొచ్చేసాం. ధ్వజస్తంభం చూసారు. ఆ తర్వాత అలా బయటకొచ్చిన తర్వాత ఇందాక స్టార్టింగ్, స్టార్టింగ్ అం- ఆహ్, ఫారినర్స్‌తో మా వారు, మా వాళ్ళంతా ఒక చిన్న వీడియోలు తీసుకుంటూ ఉంటే నేను కూడా అదే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ముచ్చటపడి నేను ఒక చిన్న వీడియో తీశాను. నేనేనా? మా వాళ్ళనేనా? నేను కూడా అలా ఆ వీడియోలోకొచ్చేసాను. ఎలా ఉంది నా ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దని చెప్తూ ఉంటానే. నాకు తెలిసిన చిన్న చిన్న ఆహ్, అంటే మేము గుడికి ఎలా ఎళ్ళాం, ఎలా బయటకొచ్చాం అన్నదే చెప్పానండి. పురాణం గురించి నాకు అంతగా తెలియదు కాబట్టి నన్ను ఎక్స్‌క్యూజ్ చేయండి. హ్మ్, హ్మ్. మేము ఎంతమంది వెళ్ళాము అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మేము మేము చాలామంది ఎక్కువ మంది ఇలా ట్రిప్స్ ప్లాన్ చేసుకొని అలా ఎళ్ళి ఇలా వచ్చేస్తున్నాము అని చెప్తూ ఉంటానే. అలాంటిదే ఇదిగో గుడిలో నుంచి దర్శనం చేసుకొని బయటకొచ్చిన తర్వాత ఇందాక వెళ్ళేటప్పుడు ఆరున్నర ఆరు గంటలప్పుడు ఐదున్నర ఆరు గంటలప్పుడు ఎంత తక్కువ మంది ఉన్నారో చూసారు. ఇప్పుడు చూడండి అన్ని షాపులు కళకళలాడుతూ ఎంత బాగున్నాయో. ఒకవైపు ఫుడ్డు, ఇంకోవైపు అదేంటమ్మా ఫ్రూట్స్, ఇంకోవైపు ఆహ్, ఇంకా పూజా సామాగ్రి ఎన్ని రకాలతో ఇలా ఆహ్, ఆహ్, కిటకిటలాడుతూ సందడి సందడిగా ఉన్న ఈ శ్రీరంగం స్వామివారి దర్శనం చేసుకొని అలా బయటకొచ్చేసామా. ఇంకా మళ్ళీ మేము ఆటో యేసుకొని వెళ్దాము అన్న ఆలోచనతో మళ్ళీ ఆటోలు మాట్లాడుకుంటున్న టైంలో మా చెల్లి చిన్న చిన్న బుడ్డీలు కొన్నదండి. మరి సాయంత్రం ఇంకొక గుడికి వెళ్తాం. ఆ గుడి వింతలు, విశేషాలు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానే. ఇప్పుడు అడుగుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మా వాళ్ళకి కొన్ని.